Praise the Lord, hallelujah. ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో నా హృదయపూర్వక వందనములు మరియు శుభం తెలియపరుస్తున్నాను. ఈ రోజు మనం ధ్యానం చేయించిన వాక్యము సామెతల గ్రంథం పదహారు అధ్యాయము ఏడవ వచనం. అక్కడ దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తా ఉంది: ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగినప్పుడు ఆయన వాని శత్రువును సహా వానికి మిత్రులుగా చేయును. ప్రియ దేవుని సంగమా, చాలా చక్కని మాటని ఉదయకాల సమయంలో మనం చూడగలిగాం. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు. చూడండి, ఈ భూమి మీద మనుషుల్ని దేవుడు కోరుకునేది ఎప్పుడు కూడా ఒకటే. దేవుడు ఏ రీతిగా ఆశించాడో, ఏ స్థితిని వారు ఉండాలని ఆశించాడో ఆ స్థితిలో ఉండటమే దేవునికి ఇష్టము. ఎందుకంటే దేవుడు మనుషులను అనాది కాలంలో మరి మరణం లేని వారిగా సృష్టించారు. కానీ ఆ ఆదాము అవ్వల యొక్క ఆజ్ఞాతిక్రమము, పాపము పాపము ద్వారా జీతముగా మరణము వారు పొందుకున్నారు. తర్వాత దేవుడు మళ్ళీ తిరిగి వారి పక్షాన చేసిన ప్రయత్నము మళ్ళీ తిరిగి వారిని పరిశుద్ధులుగా చేయాలని చెప్పి చూడండి, ఆది కాండము ఆరో అధ్యాయంలో దేవుడు అంటాడు, నరునితో నా ఆత్మ ఎల్లప్పుడూ కూడా వాదించదు, వారు ఎప్పుడు కూడా నాకు చెడ్డవారిగానే కనపడుతున్నారని చెప్పి దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. కానీ ఆ ఒక కాలంలో ఆ కాలంలో నోవహు ఒక్కడే దేవుని దృష్టికి నీతిపరుడుగాను నిందారహితుడుగాను కనపడినట్టుగా దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టంగా ఆది కాండం ఆరో అధ్యాయములో రాయబడి ఉంది. అందుకనే ఆ కాలంలో మరి జలప్రలయం నుంచి దేవుడు నోవాహు యొక్క కుటుంబాన్ని రక్షించినట్లుగా, కాపాడినట్లుగా మనం చూడగలుగుతున్నాం. అంటే ఆ దినాల్లో ఉన్న ప్రజలందరూ కూడా వారి ప్రవర్తన ఎలా ఉంది అంటే కనుక దేవునికి విరోధమైనదిగా ఉంది, చాలా విరోధమైనదిగా ఆ వారి యొక్క ప్రవర్తన ఉంది. ఈ దినాన్ని మనం చూసిన వాక్యం, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగినప్పుడు వారి శత్రులు సహా వానికి మిత్రులుగా మార్చబడతారు. పరిశుద్ధ గ్రంథాన్ని మనం పరిశీలన చేస్తే దేవుడు మరి ఎవరైతే తన భక్తులైన వారు ఉన్నారో వారి ప్రవర్తన దేవునికి అనుకూలమైనప్పుడు, వారి ప్రవర్తన దేవునికి ఇష్టమైనప్పుడు, వారి ప్రవర్తన దేవుని దృష్టికి ప్రీతికరముగా అంటే మేలైనదిగా, దేవుడు ఆశించదగినదిగా ఉన్నప్పుడు దేవుడు వారిని ఎంతగానో ప్రేమించినట్లుగా, వారి యొక్క శత్రువులను వారికి మిత్రులుగా మార్చినట్లుగా మనము చూడగలుగుతున్నాం. ఎందుకంటే దేవుని బిడ్డలైనటువంటి మనం మన జీవితాల్లో మనము ఎప్పుడు కూడా ఆ దేవుని దృష్టికి అంటే మన యొక్క ప్రవర్తన లేదా మన యొక్క ఆలోచన, మన యొక్క నడక, మన యొక్క చూపు, మన యొక్క మనసు సమస్తము కూడా ఏమై ఉండాలంటే ప్రీతికరమై ఉండాలి. మన అర్పణ కూడా ప్రీతికరమై ఉండాలి. చూడండి, ఆ కయీను హేబెలు యొక్క అర్పణ వారు తీసుకెళ్ళినప్పుడు కయీను యొక్క అర్పణ దేవుడు ఇష్టపడలేదు, కానీ హేబెలు యొక్క అర్పణ ఇష్టపడినట్లుగా చూస్తా ఉన్నాం. కయీను కోపగించినప్పుడు నీ ముఖము చిన్నబుచ్చుకునేలా నువ్వు సత్క్రియ చేసిన యెడల దేవుని ఎదుట నీవు తల ఎత్తుకొనవా అని అక్కడ ప్రభు ఆయన ప్రశ్నించినట్టుగా మనం చూస్తా ఉన్నాం. అంటే మన ప్రవర్తన భూమి మీద మన ప్రవర్తన దేవునికి ఇష్టమైనప్పుడు, మన ప్రవర్తన ప్రీతికరంగా మారినప్పుడు దేవుడు మన శత్రువులను సహా మనకు మిత్రులుగా చేయగలిగిన దేవుడు. అంటే మన జీవితాల్లో మనం వెళ్తున్నటువంటి మార్గాల్లో ఎట్టి పరిస్థితులు, అంటే ఎటువంటి ఆటంకాలు ఉన్నప్పటికీ, ఎటువంటి అవరోధాలు ఉన్నప్పటికీ, ఎటువంటి విరోధాలు ఉన్నప్పటికీ వాటన్నిటిని కూడా మరి దేవుడు ఆ తొలగించి ఆ శత్రువులు సహా మనకి మిత్రులుగా మనకి సహాయం చేసేవారుగా మార్చగలరు. మరి దావీదు జీవితంలో ఆ చాలా సందర్భాల్లో మనం చూసినప్పుడు శత్రువులు మిత్రులుగా మార్చబడినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే కొంతమంది రాజుల విషయంలో కూడా మరి శత్రువులు సహా మిత్రులుగా మార్చబడినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని సంగమా, ఈ ఉదయకాల సమయంలో దేవుని బిడ్డలమైనటువంటి మనం మన జీవితాల్లో గమనించాలి. ఈ వాక్యం ద్వారా మనము భూమి మీద జీవించే కాలంలో జ్ఞానం కలిగి జ్ఞానం కలిగి యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానముకు మూలము. జ్ఞానము కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించినప్పుడు మన శత్రువులను సహా మనకి మిత్రులుగా మార్చాడు. అందుకే దావీదు అంటాడు ఇరవై మూడో కీర్తనలో, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరిచితివి, నూనెతో నా తల అంటి నా గిన్నె నిండి పొర్లుచున్నది, నేను బ్రతుకుదినములని కృపాక్షేమలా వెంటవచ్చిన చిరకాలం యెహోవా మందిరంలో నివాసము చేసేదని అంటాడు. అంటే మన శత్రువులు ఎదుట మనకు భోజనము సిద్ధపరిచే దేవుడు. ఆ ఏ శత్రువు అయినప్పటికీ కూడా వాళ్ళ యొక్క హృదయాల్ని దేవుడు మార్చగలిగిన దేవుడు. ఎందుకంటే రాజుల యొక్క హృదయమును కూడా నీటి కాలవలె తన చిత్తవృత్తి చొప్పున దేవుడు మార్చగలిగిన దేవుడు. చూడండి, ఐగుప్తు దేశానికి యోసేపును దేవుడు నడిపించాడు. అక్కడ పోతీఫరు ఎంత అతను బానిసగా వెళ్ళాడు. కానీ ఒక రోజున పోతీఫరు అతన్ని ప్రేమించి తన ఇంటి మీద అధికారిగా ఉంచాడు. అక్కడ జరిగిన సంఘటన బట్టి చెరసాల్లో చెరసాల్లో అతను ఒక ఖైదీగా ఉంచబడ్డాడు. కానీ ఒక రోజున రాజు అతన్ని పిలిపించి, ప్రజలు నేలేవాడు అతను పిలిపించి అతన్ని ఒక అధిపతిగా హెచ్చించినట్లుగా మనము చూడగలుగుతున్నాం. ఆ వాక్యాన్ని మనం చూసినప్పుడు యెహోవా మరి యోసేపు యొక్క ప్రవర్తన దేవుని దృష్టికి ప్రీతికరమైనది గాను, మేలైనది గాను, శ్రేష్టమైనది గాను ఉంది. కాబట్టి శత్రు దేశంలో శత్రు దేశంలో ఆయన రాజుగా మార్చబడ్డాడు. ఆయన శత్రు దేశంలో రాజు తర్వాత అధికారిగా ఆయన మార్చబడ్డాడు. ప్రియ దేవుని సంగమా, అంతటి ఘనత యోసేపుకి ఎలా దక్కింది? అక్కడ ఆ శత్రు అంటే ఆ దేశము, ఐగుప్తు దేశం అనేది మరి ఆ యోసేపుకి సొంత దేశం కాదు. అక్కడ బానిసగా అమ్మబడ్డాడు. తర్వాత ఖైదు ఖైదీ చేయబడి చెరసాల్లో పెట్టబడ్డాడు. మరి చెరసాల్లో పెట్టబడిన ఖైదీని ఏ విధంగా వారు చూస్తారు, ఏ విధంగా అతని పట్ల ప్రవర్తిస్తారు? కానీ అక్కడ యోసేపుని రాజు పిలిపించి అతను ఏం చేశాడంటే తన తర్వాత అధిపతిగా చేశాడు. ఇదిగో ఈ దేశం మీద రాజునంటే నేను కానీ అధికారం అంటే నీది. ఈ దేశంలో ఎవరు ఏం చేయాలన్నప్పటికీ అది నీ మాట వల్ల మాత్రమే వారు చేయాలి తప్ప మరి వేరే విధంగా చేయడానికి లేదని అంత గొప్పగా హెచ్చించాడు. ప్రియ ప్రియ దేవుని సంఘం, ఇక్కడ మనం చూస్తున్నప్పుడు మరి మన ప్రవర్తన దేవునికి ఇష్టంగా ఉన్నప్పుడు దేవుడు మన శత్రువులు సహా మిత్రులుగా చేస్తాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అలాగే పరిశుద్ధ గ్రంథంలో చాలా సందర్భాల్లో మనం చూస్తూ ఉన్నప్పుడు దేవుడు తన బిడ్డలైన వారికి, తన భక్తులైన వారికి శత్రువులు సహా వారి యొక్క ప్రవర్తన బట్టి మిత్రులుగా మార్చినట్టుగా మనం చూస్తున్నాం. ప్రియ దేవుని సంఘం, కనుక ఉదయకాల సమయంలో ఈ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తున్న ఆ స్థితిలో మనం గమనించవలసింది ఏంటి అంటే కనుక మన ప్రవర్తన దేవుని దృష్టికి ఎలా ఉంది. నువ్వు మందిరం పోతున్నప్పుడు ఆ నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. మన ప్రవర్తన అంతటి మీద దేవుని అధికారానికి ఒప్పుకోవాలని, అప్పగించుకోవాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని బిడ్డలుగా మన జీవితాల్లో మనము ఆయన అధికారానికి లోబడి ఆయనకి విధేయులమై మనం జీవించగలుగుతున్నామా? మన ప్రవర్తన ఆయనకి ఆ ఇంపైన సువాసన వలె, ఇంపైన దూప వేదిక మించి అర్పించబడిన ఆ దూపం వలె ఉందా లేదా ఒక్కసారి మనము గమనించాలి. ప్రియ దేవుని సంగమా, కనుక ఈ ఉదయకాల సమయంలో మన జీవితాల్లో ఒకవేళ దేవునికి విరోధంగా మనం ఏమన్నా ఉన్నామా, లేదంటే మన ప్రవర్తన దేవునికి ఇష్టంగా ఉందా లేదా అయిష్టంగా ఉందా? పరిశుద్ధ గ్రంథంలో కొంతమంది భక్తులు యొక్క ప్రవర్తన దేవునికి ప్రీతికరంగా లేదు. అటువంటి వారు సింహాసనాల మీద తోసివేయబడ్డారు, రాజ్యాధికారుల నుంచి తోసివేయబడ్డారు. ప్రియ దేవుని సంగమా, మరి దానియేలు ఆ శత్రు దేశంలో ఉన్నప్పటికీ కూడా రాజు అంటున్నాడు ఆయన గురించి, దానియేలు శ్రేష్టమైన బుద్ధి కలిగిన వాడని. ప్రియ దేవుని సంగమా, ఒక మరి ఆ పట్టబడిన దేశంలో, అనగా చెరపట్టబడిన దేశంలో దానియేలు ఒక ప్రధానమంత్రిగా, అంటే ఒక అధికారిగా ఆయన చేయగలిగాడు. అక్కడ ఉన్నటువంటి రాజుల చేత వారు ఆ ఘనపరచబడ్డారు. ప్రియ దేవుని సంఘం, కారణం ఏంటి తెలుసా? వారి యొక్క ప్రవర్తన, వారి యొక్క ప్రవర్తన దేవుని దృష్టికి ప్రీతికరంగా ఉంది కాబట్టి. మరి షడ్రక మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండములు వేయాలని ఏ రాజు అయితే సూచించాడో అదే రాజు, ఇదిగో వీరి దేవుడు గొప్ప దేవుడు, వీరి దేవునికి నమస్కారం చేయని వారు ఎవరో, ప్రార్థన చేయని వారు ఎవరో, వారి ఇల్లు ఆ పీకి వేయబడుతుందని మళ్ళీ అక్కడ ఒక శాసనాన్ని పుట్టించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. మన ప్రవర్తన దేవునికి ప్రీతికరంగా ఉన్నప్పుడు మన శత్రువులు సహా మిత్రులుగా మార్చగలిగిన దేవుడు అట్టి కృప ఉదయం దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఇదిగో ప్రభువా, చదివిన ధ్యానం చేసిన వాక్యాన్ని బట్టి మా ప్రవర్తన అయా మీ దృష్టికి ఇష్టమైనదిగా ఉందని మేము నమ్ముతున్నాం. అట్టి స్థితిని మాకు కలగచేయండి ప్రభా. మీ దృష్టికి ప్రీతికరంగానైనా మీరు ఆశించిన రీతిలో తండ్రి మేము ఉండటానికి, మా హృదయ స్థితి ఉండటానికి, మా ప్రవర్తన ఉండటానికి, మా మాట ఉండటానికి, మా నడక ఉండటానికి, మా ఆలోచన ఉండటానికి మీరు మాకు సహాయం దయచేయండి. దాని ద్వారా ఆయా శత్రువును కూడా మిత్రులుగా మారుస్తాడు వాగ్దానం చేసింది దేవుడు. అట్టి కృప మాకు దయచేసి అందరితో సమాధానం, నెమ్మదిని, పరిశుద్ధతను కలిగి జీవించే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు నామమున అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.